ఫ్రెండ్స్ ఎలాగున్నారు? నేను మీ ఈశ్వర్ హోమ్ థియేటర్ బాగున్నారండి. టుడే వీడియోలోకి వస్తే మనకి చెప్పారు కదా సార్ మచిలీపట్నం అని, ఇవాళ లక్షవారం అండి. లక్షవారం డేట్ వచ్చేసరికి పదకొండు అండి, జూలై పదకొండు లక్షవారం. రేపు మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ థర్టీకి మా మచిలీపట్నం బయలుదేరుతామండి ఇన్స్టాలేషన్కి. అక్కడికి శ్రీనివాసరావు గారికి మొత్తం ప్యాకేజ్ అంతా ఇవాళ వచ్చి షాప్ కాడికి కొంచెం ఫీవర్గా ఉందండి, ఫీవర్ వచ్చింది, అందుకే ఇప్పుడు వచ్చి రెడీ చేసాను సబ్ ఊఫర్స్ అయ్యాను. సబ్ ఊఫర్లు, ఏవీ రిసీవరు ఏది కూడా శ్రీనివాసరావు గారు క్వాలిటీ అయితే మాత్రం రూపాయి పర్లేదండి, డబ్బులైనా పర్లేదు క్వాలిటీ అన్నీ ఇమ్మన్నారు. క్వాలిటీ స్పీకర్ వైర్లు అన్నీనే, అందుకే మంచి వైరు గేజ్ అనేది కరెక్ట్గా ఉండేది తెచ్చండి. హై క్వాలిటీ పర్ఫార్మ్ మంచిది అండి, ప్యూర్ కాపర్ మనకు లైఫ్ వస్తుంది. బ్యాగ్లో మొత్తం సామాన్లు అన్నీ సర్దేసుకున్నానండి. దీనికి సంబంధించిన హెచ్డిఎంఐ కేబుల్ మొత్తం అన్ని ప్యాకేజ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను రేపు కార్లు ఎక్కించుకోవడానికి. నాలుగు కిందవి సరౌండ్స్, సెంటర్ ఛానల్ బార్ అండి, త్రీ వే వస్తుంది. ఈ మొత్తం అంతా ప్యాకేజ్ అక్కడ ఇన్స్టాలేషన్ చేసి మార్నింగ్ వచ్చి కార్లో ఎక్కించుకొని ట్రావెల్ ట్రావెలింగ్ అక్కడికి వెళ్ళి ఇన్స్టాలేషన్ నెక్స్ట్ వీడియో మొత్తం అంతా ఈ వీడియో అంతా చూడండి.
మొత్తం లగేజ్ అంతా కారులోకి ఎక్కించుకుంటున్నామండి మొత్తం అంతా.
ఓకే,
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board.
Hi friends, ఎలా ఉన్నారు? నేను విషయం పంపించండి. షాప్ దగ్గర లోడ్ అయిపోయిందండి, ఇంకా బయలుదేరాం మచిలీపట్నం. ఎగ్జాక్ట్గా టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి మార్నింగ్. ఇది శుక్రవారం మార్నింగ్ బయలుదేరుతున్నాం. ప్రీవియస్గా మన జర్నీ మొత్తం అక్కడ వీడియో మొత్తం పెడతాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను విషయం పంపించాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు తెలుసు కదా. నేను ఉంటుంది విశాఖపట్నం అండి, ఉంటుంది విశాఖపట్నం ఎన్ఏడి బాజ్ జంక్షన్ దగ్గర లలితా జ్యువెలరీ బ్యాక్ సైడే మన షాపు. ఎవరైనా విజిట్ చేయొచ్చండి. కాకపోతే వచ్చే ముందు నాకు కాల్ చేయండి సార్. చాలామంది హైదరాబాద్, చాలామంది వైజాగ్ వచ్చేసిన తర్వాత కాల్ చేస్తున్నారు. ఎందుకంటే <coughs> నేను దొరకనండి సాధారణంగా, అటు ఇటు వెళ్తూనే ఉంటాను కదా. మీరు వస్తున్నారని నాకు వన్ డే ముందు చెప్తే నేను షెడ్యూల్ రెడీ చేసుకుంటానండి. ఓకే, ఇక్కడతో వీడియో ముందుగా జర్నీ అంతా చూడండి.
కత్తిపూడి నుంచి హైవే నుంచి లెఫ్ట్ తీసుకున్నామండి, కాకినాడ రూట్కి వెళ్ళిపోదాం అనుకుని.
Thank you.
మన పిఠాపురం రాగానే ఇంకా మన పవన్ బాబు ఫొటోస్తో ఇటు చూసినా ఇంకా అయ్యానండి, అంతలా ఆదరించారు పవన్ కళ్యాణ్ గారికి. పిఠాపురం దగ్గర రీచ్ అయ్యాం. ఫస్ట్ టోల్ గేట్ అండి. అసలు యాక్చువల్లీ మీరు ఎవరైనా అలా రావాలి అనుకుంటే మాత్రం నేను అసలు పిఠాపురంలో ఎలాగుంటుంది ఫొటోస్ గట్రా చూడడానికి వచ్చామండి. దయచేసి రాకండి. అమలాపురం అమలాపురం రోడ్డు ఏమీ బాగోవు. దయచేసి హైవే నుంచి రాజమండ్రి నుంచి వెళ్ళిపోండి ఎటు వెళ్ళినా సరే ఒక ప్లాన్ ఉంటే. కస్టమర్ ఇంటికి రీచ్ అయిపోయామండి. రిసీవర్ రాగానే వర్క్ స్టార్ట్ చేసాం. మొత్తం అంతా ప్యాకేజ్ అంతా రెడీ చేసుకుంటున్నాను. ఏవి రిసీవర్ అంతా అన్బాక్సింగ్ చేసి చూడండి. Denon two eight double zero A V receiver చాలా వేసానండి. అందుకే పెద్దగా నేను వీడియో మీద దృష్టి పెట్టట్లేదు, ఎన్నని అలా తీస్తాం. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ వర్షన్లోనే టూ ఎయిట్ డబల్ జీరో ఉందండి. టూ సెవెన్ డబల్ జీరో ఆఫీసరు, two eight double zero ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది. Two seven double zero only అమెజాన్లో దొరుకుతుంది తప్ప ఆఫ్లైన్లో లేవండి ఎక్కడన్నా. అయిపోయి స్టాక్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు only two eight double zero తీసుకోండి. టూ సెవెన్ డబల్ జీరో కన్నా two eight double zero upgrade version అండి, చాలా బాగుంది కూడా. మొత్తం అంతా స్టార్ట్ చేస్తాం వర్క్. ఎలాగుందో చూడండి, ఇల్లు మాత్రం చాలా బాగుందండి. సార్ మాస్టర్ టీ ఇది master piece V U seventy five inches T V వాడుతున్నారండి, ఫోర్ కే టీవీ. దానికి ఇంటీరియర్ కూడా ఎక్కడ మేము దెబ్బతీయకన్నా అసలు వైరింగ్ కూడా చేయలేదండి సార్. ఫస్ట్ మన కోసం ఆగారు మొత్తం అంతా. శ్రీనివాసరావు గారు చాలా మంచివాళ్ళు అండి. ఫ్యామిలీ మొత్తం ఒక ఉమ్మడి కుటుంబంతో కష్టంతో పైకి వచ్చిన అతను అండి. అతను నాకు ఇంటికి తీసుకెళ్ళి మర్యాద ఇవ్వడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ అబ్బాయి ఫ్యామిలీ మొత్తం కష్టపడి పైకి వచ్చిన వాళ్ళండి. వాళ్ళ మర్యాద అలాగే ఉంటుంది. మేడం కానీ వాళ్ళు కానీ వాటర్ ఇవ్వడం, టీలు ఇవ్వడం కానీ చాలా మంచివాళ్ళు శ్రీనివాసరావు గారు. భోజనం కూడా పెట్టే పంపించారండి. Thank you Srinivasarao గారు మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నేను. నాకు ఫస్ట్ నుంచి వీడియోలోని కస్టమర్కు మనం అడిగితే ఏదైనా చెప్తారండి, కానీ అడగడానికి నాకు అలా ఉండదండి. నాది ఏది వర్క్ చేస్తానో ఆ పని అంతా వీడియో తీసుకొని వీడియో పెట్టేస్తాను. మొత్తం అంతా చూడండి. కొంతమంది చెప్తానంటే అప్పుడు ఇస్తాను కానీ తప్ప మామూలుగా అయితే ఇవ్వను. సరౌండ్ బాక్స్ చూడండి, ఇంటీరియర్ మెయిన్ అండి. ఇంటీరియర్ అతనికి ఎక్కడ దెబ్బతినకన్నా పైన ఎడ్జ్లో కేసింగ్ వేసుకొని అలా ఇచ్చామండి. సరౌండ్స్ చూడండి ఎంత లుకింగ్గా ఉన్నాయో. కంపెనీ సరౌండ్ లాగా ఉంటాయండి మనవి మ్యానుఫ్యాక్చరింగ్. అక్కడ టవర్లు పెట్టుకునే ప్లేస్ లేకపోవడం వల్ల ఫ్రంట్ లెఫ్ట్ రైట్ టవర్లు ఇచ్చి సెంటర్ ఛానల్ కింద ఇచ్చానండి. అలా వర్క్ అయితే అయితే సూపర్గా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోతున్నారండి. నేను ఎక్కడికైనా వచ్చి నేను చేస్తానండి ఇన్స్టాలేషన్. సో ఛార్జెస్ పడతాయి, ఎందుకంటే మీకోసం two three days time waste చేసుకొని వస్తాను కదండి. మనతో పని చేయించుకుందాం అనుకుని ఎంతైనా పెడతారండి, దానికోసం కాదు. నేను చెప్తాను, మొత్తం అంతా డెమో ఇవ్వడం జరుగుతుందండి. అతనికి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఎందుకంటే ఏవి రిసీవర్ ఫస్ట్ టైం వాడిన వాళ్ళకి దీనికోసం అర్థం అవ్వదండి అసలే. ఇన్పుట్లు ఏంటి అవుట్పుట్లు ఏంటి అని మొత్తం అంతా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ మొత్తం చూస్తున్నారు డాల్బీ. ఇక్కడ డ్యూన్ మీడియా ప్లేయర్ తెలుసు కదండి, మినీ డ్యూన్ మీడియా ప్లేయర్ వేయడం జరిగింది. మన హార్డ్ డిస్క్ కూడా తెచ్చి దాన్ని కనెక్ట్ చేసి డాల్బీ అట్మాస్ కంటెంట్ రివర్స్ వెళ్ళిపోతున్నామండి వైజాగ్. వెళ్ళినప్పుడు నాలుగు అయ్యిందండి, నాలుగు తెల్లవారుజాము నాలుగు అయ్యింది కరెక్ట్. అనకాపల్లి దగ్గరికి వచ్చిన తర్వాత ఆరు, ఇంటికి వెళ్తే తర్వాత ఆరు.
ఆ మొత్తం అంతా నాకు ముందే ఫీవర్ ఉందండి. ఈ జర్నీ తర్వాత మొత్తం అంతా తిరిగేసి ఇప్పటికీ కూడా మనిషి అవ్వలేదు. నేను వచ్చాను కానండి, నిన్న బుధ లక్షవారం వచ్చాను. చూడండి, ఈ eight zero one five receiver కూడా మనం వీడియో పెట్టగానే సోల్డ్ అయిపోయింది. Three two double zero sold అయిపోయింది. ఎయిట్ జీరో వన్ ఫైవ్ ఆ రోజు నైటే తుని కస్టమర్కి ఇచ్చేయడం జరిగిందండి. నేను వీడియో తీయలేకపోయాను. ఇక్కడ ఆ ఊరండి శ్రీనివాసరావు గారిది పెడన, పెడన అండి, మచిలీపట్నం దగ్గర పెడన. పర్చేస్ చేయాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. జిపిటి నియో మీడియా ప్లేయర్ అండి. ఇది చాలా చాలా high end player, G P T G P T Neo media player. ఇది మొత్తం అంతా మీకు బాక్స్తో సహా మాకు ఉంది, సీల్ ప్యాక్ అండి. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. హై ఎండ్ మీడియా ప్లేయర్లు వాడిన వాళ్ళ కోసం ఇది తెలుస్తుంది అండి. నాకు ఇది కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను. ఒక ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను Eswar Home Theatre. ఇంకోటి కూడా ఉందండి, యమహా సబ్ ఊఫర్ ఒకటి ఉందండి మన దగ్గర, ఇంకా వారంటీతోనే ఉన్నది. ఇది ఎవరికైనా కావాలన్నా సరే నాకు పర్చేస్ చేయడం plan. Yamaha ten inch active subwoofer అండి. ఇది కూడా మన దగ్గరే ఉన్నది, మన మన అండర్లోనే వారంటీతో ఉందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను కస్టమర్ నేను ప్లాన్ నాకు ఫోన్ చేయండి. ఇంకా సెలవు తీసుకుంటూ మీ Eswar Home Theatre. జై హింద్.